జరగంది చూపించడం అదే highlight. It's not possible in real world అంతే.
నెగిటివ్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు సినిమా ఫ్లాప్ అని?
సినిమా మూవీని మూవీలా చూడండి అంతే. మనం బయట చేయలేం కాబట్టి మూవీలో ఎలా చేస్తే బాగుంటుంది అని చూపిస్తున్నారు అంతే.
అంటే అప్పన్న క్యారెక్టర్ లో పవన్ కళ్యాణ్ రిఫరెన్స్ కనపడింది అంటున్నారు.
మేబీ.
ఓవరాల్ గా ఏం చెప్తారు game changer గురించి?
It is good, good to watch.
పండగకు మంచి సినిమా అనుకోవచ్చా?
Yes, ఫ్యామిలీతో వాచ్ చేయొచ్చు. ఫ్యామిలీతో మస్ట్ అండ్ మస్ట్ వాచ్ చేయొచ్చు. ఎందుకంటే ఎవ్రీవేర్ it is good. అంటే పిల్లలతో కూడా వాచ్ చేసేటట్టు ఉంది movie. It is a learning. పిల్లలకి కానీ ఏదైనా నేర్చుకోవడానికి మంచి పాజిటివ్ థింగ్స్ చేసుకుంటే నేర్చుకోవడానికి ఉంది.
డాన్స్ ఎలా అనిపించింది మేడం రామ్ చరణ్ the?
Obviously.
So ఇది చాలా బాగుందండి, ఎక్స్ట్రాడినరీ మూవీ. యూత్ కి మాత్రం it's message oriented movie. You must watch this movie. Youth especial గా వాచ్ చేయాలి. అండ్ ఎవ్రీ వన్ మినిట్ కి ఒక్కొక్క మెసేజ్ వస్తుందండి మీకు. ఎలా అంటే శంకర్ గారి మూవీస్ లో ఇంతకు ముందు ఒక పర్టికులర్ మూవీలో ఒక మెసేజ్, టూ మెసేజెస్ అట్లా ఉండేది. Even it's a pack of messages, full of messages. Every one minute కి ఒక మెసేజ్ వస్తుంది. So youth must watch this. It's political education for them. It's అందరూ ఇప్పుడే వాళ్ళు అంటున్నారు political satire. It's not political satire, it's political education. So every youth must watch this movie. Excellent అండి, సూపర్గా ఉంది. And at the same time commercial, Shankar గారి కమర్షియాలిటీ ఎక్కడ పక్కకు పోకుండా దోప్ సాంగ్ కానీ జరగండి సాంగ్ కానీ ఎక్స్ట్రాడినరీ లెవెల్స్ లో తీశారు. సో 20,000 ముందు నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే 20,000. Youth must watch this in order to understand what 20,000 is. And dope also. Dope కూడా జనరల్ గా లైట్ గా తీసుకుంటున్నారు. అంటే అదేదో మూవీ ఏదో ఊరికే సాంగ్ క్లిక్ అవడానికి పెట్టారని అదేదో అనుకుంటున్నారు. కాదు, ఆ దోప్ ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు జస్టిఫై చేస్తూ వచ్చారు. అది మీకు లాస్ట్ వరకు కూడా దాని ఇంపార్టెన్స్ తెలుస్తుంది. And youth must also follow that dope.